హలో అండి, good morning to all, happy krishnastami. So నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే పండగ రోజు దేవుడికి కావాల్సిన నైవేద్యాలు అయితే చేస్తున్నాను. అయితే ఏ పండగకైనా కూడా మార్నింగ్ లేసి తలస్నానం చేసిన తర్వాత స్టవ్ కడుక్కొని స్టవ్కి ముగ్గేసి బొట్టు పెట్టుకున్న తర్వాత ఫస్ట్ నేను నైవేద్యాలు చేస్తాను. సో నైవేద్యాలు చేసి పక్కన పెట్టుకున్న తర్వాత పూజ చేసి నైవేద్యాలు పెట్టేస్తాను. సో రెండు అంటే మనం పూజ చేసిన తర్వాత నైవేద్యాల దగ్గరకు వస్తే ఒక్కొక్కసారి దీపాలు చిన్నగా అవ్వడం అటువంటివి అవుతూ ఉంటాయి కదా. అందుకే అర్లీ మార్నింగ్ ఆ రోజు కొంచెం తొందరగానే లేస్తాం కదా. సో లేచి నేను ఫస్ట్ స్టవ్ దగ్గరికే వచ్చేస్తాను. నైవేద్యాలన్నీ పక్కన పెడితే మనకు కొంచెం అంటే వంట అయిపోతే కూడా పూజ ప్రశాంతంగా చేసుకోవచ్చు. లేదనుకోండి ఇంకా మనకి నైవేద్యాలు అవ్వలేదు, పూజ అవుతుంది, ఇట్లా కొంచెం టెన్షన్గా అనిపిస్తుంది అని చెప్పేసి నేనైతే ఏ పండగ అయినా ఇదే అయితే ఫాలో అవుతాను. నేను ఇక్కడ ఏంటి అంటే నువ్వుల లడ్డూలు చేద్దాము దేవుడికి ప్రసాదంగా అని చెప్పేసి నువ్వులు వేయించుకున్నాను. ఆ తర్వాత బెల్లం పాకు కోసం అయితే బెల్లాన్ని ప్యాన్లో వేసి అయితే కరిగిస్తున్నాను. సో అయితే నాకు ఏ పండగకైనా కూడా అది సెంటిమెంటల్గా నేను ఒక 5 రకాల నైవేద్యాలు అయితే పెడతాను. సో ఆ రోజు నాకు వీలైనవి బట్టి ఒక 5 పెడతాను. కాకపోతే అది నాకు సెంటిమెంట్. ఏ పండగ అయినా అంటే వినాయక చవితి అయినా ఏదైనా కూడా ఒక 5 రకాల నైవేద్యాలు అయితే దేవుడికి పెడుతూ ఉంటాను. సో ఇక్కడ ఈ నువ్వులు అవుతున్నాయి కదా, అక్కడ పులిహోర కోసం అని చెప్పేసి రైస్ అయితే స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఏం చేస్తున్నానంటే మసాలా మిర్చి చేద్దామని చెప్పి శనగపిండి అయితే తడిపి పెడుతున్నాను. అయితే ఇది దేవుడి కోసం నైవేద్యానికి కాదు, మామూలుగా మనం ఇంట్లో పండగ అంటే ఏదో ఒక స్పెషల్ ఉండాలి కదా. సో అని చెప్పేసి ఇంట్లో వాళ్ళ కోసం మా కోసం అయితే మసాలా మిర్చి కోసం అని చెప్పేసి శనగపిండి, అందులో కొంచెం ఒక 2 స్పూన్ల బియ్యం పిండి, తర్వాత ఉప్పు, వామ వేసి అయితే తర్వాత సోడా, వంట సోడా వేసుకొని నేనైతే పిండి తడిపి పక్కన పెట్టుకుంటున్నాను. సో krishnastami ఒక 8 years back మామూలుగా మేము మహబూబ్ నగర్లో ఉండేవాళ్ళం అప్పుడు. సో రోడ్డు పక్కన రాజస్థాన్ వాళ్ళు వినాయక చవితికి విగ్రహాలు తయారు చేస్తారు కదండి. ఆ విగ్రహాలు తయారు చేసే వాళ్ళ దగ్గర అయితే నేను చిన్న కన్నయ్యను 8 years back తీసుకొచ్చుకున్నాను. సో అప్పుడు మేము బృందావన్ కాలనీలో ఉండేది. ఆ కాలనీలో మ్యాక్సిమం అందరి ఇళ్ళల్లో కన్నయ్య విగ్రహాలు అయితే అందరి ఇళ్ళల్లో ఉండేది. అది చూసి నాకు కూడా కావాలి అని చాలాసార్లు అనుకున్నాను, నాకు ఎప్పుడైతే కనిపించలేదు. సో ఒకసారి సడన్గా ఎందుకో బయటికి వెళ్ళినప్పుడు ఆ రాజస్థాన్ వాళ్ళ అమ్ముతుంటే తీసుకొని వచ్చాను. సో అంతకుముందు పెద్దగా krishnastami ఏం చేసుకోకపోయే వాళ్ళం, మామూలుగా ఇంట్లో పూజ చేసుకునే వాళ్ళం అంతే. కానీ ఏ రోజైతే కన్నయ్య మా ఇంట్లో అడుగుపెట్టాడో ఆ రోజు నుంచి అన్ని పండుగల కంటే కూడా దాదాపుగా చాలా ఘనంగా అయితే ఈ krishnastami వేడుకలు అయితే చేసుకుంటాము. అక్కడ మనకు అవుతుంది కదా, అక్కడ పులిహోర కోసం రైస్ పెట్టిన కదా, ఇక్కడ వచ్చేసి పాలన్నం పెరుగన్నం కోసం, అంటే పులిహోరకేమో కొంచెం మనం రైస్ కొంచెం గట్టిగా చేసుకుంటాం కదా, ఈ పాలు పెరుగన్నం కొంచెం కొంచెం మనం మెత్తగా రైస్ చేసుకుంటాం కనుక దానికోసం కూడా ఇంకొక పక్క అయితే రైస్ అయితే కడిగి పెట్టాను. అయితే మనకు బెల్లం అక్కడ పాకం అవుతుంటేనే నేను ఇక్కడ ఒక ప్లేట్ తీసుకొని అందులో ఏంటి మనం నెయ్యి ఉంటుంది కదా, నెయ్యి అయితే అప్లై చేసేసి పెట్టుకున్నాను. ఎందుకంటే మనం పాకం కాగానే ఇందులో వేసామనుకోండి, వేస్తే మామూలుగా మనం ఉండలు కొంచెం చల్లారగానే ఉండలు అయితే చుట్టుకోవచ్చు. సో పిండి మసాలా మిర్చి కోసం పిండి తడిపి పెట్టుకున్నాను కదా, మళ్ళీ మసాలా మిరపకాయల్లోకి స్టఫింగ్ అయితే కావాలి కదా మసాలా, అందుకని చెప్పి పల్లీలు, నువ్వులు, చింతపండు, ఉప్పు, తర్వాత కొంచెం జీలకర్ర వేసి స్టఫింగ్ కోసం అయితే నేను మిక్సీ పట్టుకుందామని అవన్నీ వేసాను. సో ఇక్కడ పాకం అయ్యింది కనుక అందులో నువ్వులు అయితే పోస్తున్నాను. నువ్వులు పోసేసి అవి కొంచెం కాగానే మనము ఉండలు కట్టుకుంటే సరిపోతుంది. అయితే నువ్వులు వేసిన తర్వాత నాకు ఐడియా వచ్చింది ఏంటి అంటే, అందులో మనం అది వేస్తాం కదండి యాలకుల పొడి, యాలకుల పొడి వేయలేదు అనే ఐడియా వచ్చేసి, మామూలుగా అయితే ఎప్పుడైనా పాకంలోనే వేస్తాను, కాకపోతే ఆల్రెడీ నువ్వులు వేసిన తర్వాత వేయలేదనే ఐడియా వచ్చింది కనుక అప్పుడైతే దంచి కొంచెం యాలకుల పొడి అయితే వేసుకున్నాను. సో ఇప్పుడు ప్లేట్లోకి మనకు నువ్వులు తర్వాత బెల్లం మిశ్రమం అయితే వచ్చింది కదా, సో దాన్ని కొంచెం చల్లగా అయిన తర్వాత అయితే మనం ఉండల్లాగా చుట్టుకుంటే మనకైతే నువ్వుల ఉండలు ప్రసాదానికి అయితే ప్రిపేర్ అయినట్టే. సో మధ్య మధ్యలో ఇవి చేస్తూనే కొంచెం ఇంకా అది చల్లబడలేదు అంటే చేతి కాలుతుంది కదా, అందుకని చెప్పేసి ఇంతకుముందు మనం మసాలా మిర్చి కోసం స్టఫింగ్కి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, అదైతే మిక్సీ పట్టుకున్నాను. ఆ తర్వాత మధ్యలో మనం పెరుగన్నం పాలన్నం ఉంది కదా, దానికోసం కూడా నేనైతే అవి కలుపుతూ ఉన్నాను మధ్య మధ్యలో. సో సైమల్టేనియస్గా అన్ని పనులు చేసుకుంటూ మొత్తం మీద అయితే ప్రసాదాలు అయిపోగొడతానండి. సో ప్రసాదాలు అయిపోతే నాకైతే చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. సో చేతి అయితే అంటే బాగా వేడివేడిగా ఉంది, మళ్ళీ చల్లగా అయిందనుకోండి మనకు గట్టిగా అయిపోయి ఉండలు అనేవి అస్సలు రానే రావు కనుక కొంచెం వేడి మీదనే కడుతున్నాను, బాగా కాలుతుంది. సో ఆ ఉండలు కట్టడం అయిపోయింది. ఆ తర్వాత వచ్చేసి నేను ఇంతకుముందు మసాలా మిర్చి కోసం పట్టుకున్న అది ఏదైతే ఉందో ఆ దాన్ని కూడా ఒక బౌల్లోకి అయితే తీసి పెట్టుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి మనకు పులిహోరకు రైస్కి కావాల్సింది ఆ రైస్ అయితే అయ్యింది, అందుకని చెప్పి పోపు చేద్దామని ఆయిల్ పైన అయితే ఇంకొక ప్యాన్ అయితే పెట్టిన. ఆ తర్వాత ఆ పోపు అయ్యే లోపల మనకి పులిహోరకు రైస్ అయితే చల్లగా చేసుకోవాలి కదా, అందుకని చెప్పి ఒక పెద్ద బౌల్లోకి అయితే రైస్ తీసి పెట్టుకుంటున్నాను. సో ఇక్కడ రైస్ అయింది, ఇక్కడ రైస్ చల్లగా అయింది అనుకోండి, మనం పోపు చేసుకునేసరికి ఇక్కడ రైస్ కలిపేసుకుంటాం కదా. సో ఈ రైస్లో అయితే నేను ఉప్పు నిమ్మరసం అయితే కలిపి పెట్టుకున్నాను. సో ఉప్పు నిమ్మరసం కలిపి పెట్టుకుంటే మామూలుగా మనం పోపు కాగానే ఇందులో పోసుకుంటే మనకి పులిహోర కూడా అయితే ఇక్కడ మనకు ప్రిపేర్ అయిపోయినట్టే. సో ఇలా చేసుకుంటే మామూలుగా నేనైతే ఒక 1 అవర్లోనే కొంచెం ప్లానింగ్గా చేసుకుంటే ఎప్పుడైనా 1-1.5 అవర్లోనే నాకు ప్రసాదాలు తర్వాత పండక్కి అయ్యే వంటలు అన్నీ అయిపోతుంది. సో అంతకుముందు రోజు రాత్రి ఏం చేయాలని డిసైడ్ అయిపోతాను కదా, పెద్దగా నాకైతే ఏమి ఇబ్బంది అనిపించదు కాదు. సో అది అయిపోయింది, పులిహోర పక్కన పెట్టేసిన. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ మనము పెరగన్నానికి పాలన్నానికి కావాల్సిన రైస్ కొంచెం మెత్తగా వండుకున్నానని చెప్పాను కదా. సో ఆ రైస్ కూడా అయ్యింది కనుక ఒక బౌల్లోకి పెరగన్నానికి ఏమో ఎక్కువగా, ఎందుకంటే మనం నైవేద్యం పెట్టిన తర్వాత మనం కూడా ఆ రోజు లంచ్కి అదే తింటాం కదా, అందుకని చెప్పేసి అది కొంచెం ఎక్కువ. పాలన్నం ఏమో ఓన్లీ కన్నయ్య వరకే పెడతాం కదా కొంచెము, ఆ పాలన్నానికి కొంచెం తీసుకొని సో ఒక దాంట్లో పాలు, ఒక దాంట్లో పెరుగు అయితే కలిపి పెట్టుకున్నాను. సో ఈ లోపల మనము పులిహోర కోసం ప్రిపేర్ చేసిన పోపు అయ్యింది కనుక పోపు అయితే వేసేసి మామూలుగా నేను పులిహోర కలుపుతున్నాను. అయితే నేను ఈ పులిహోర కానీ పాలన్నం, పెరుగన్నం ఏవి కూడా నేను అంటే స్పూన్తో అయితే కలిపే అలవాటు నాకు లేదండి. చేతులు నీట్గా కడుక్కున్న తర్వాత ఎందుకో మనం చేత్తో కలిపితే వచ్చేది స్పూన్తో రాదు అని నా ఫీలింగ్. అందుకే నేను ఎప్పుడు కూడా ఈ కలిపేవి ఏవైనా ఉంటే చేతులు నీట్గా శుభ్రంగా కడుక్కున్న తర్వాత చేత్తోనే కలుపుకుంటూ ఉంటాను. నాలాగా మీరెంతమంది చేస్తారు? స్పూన్ పెట్టి కలిపితే ఎందుకో నాకు అంత సాటిస్ఫాక్షన్గా అయితే అనిపించదు. సో అక్కడ పెరుగన్నానికి కూడా పోపు పెట్టుకున్నాను. సో ఆ పోపులో మనం ఇంతకుముందు పెరుగన్నం కలిపిన రైస్ ఏదైతే ఉందో ఆ రైస్ని పోపు మనం నెయ్యిలో పోపు పెట్టుకుంటాం కదా దద్దోజనం కోసం, ఆ పోపు కాగానే ఈ పెరుగన్నాన్ని తీసుకుపోయి పోపులో అయితే యాడ్ చేశాను. ఆ తర్వాత వచ్చేసి ఏం చేస్తున్నానంటే ఇక్కడ మామూలుగా ప్రసాదాలకి వేరే బౌల్స్ యూజ్ చేస్తాం కదా. సో నా దగ్గర ఒక 4 బౌల్స్ ఉంటాయి ప్రసాదం పెట్టడానికి. ఆ ప్రసాదం పెట్టే బౌళ్ళల్లో 4 ప్రసాదాలు పెట్టి అయితే నేను దేవుడి దగ్గర ఫస్ట్ పెట్టేసి వస్తున్నాను. ఇక్కడ ప్రసాదాలు ఏమేమి అయ్యాయంటే నాకు పులిహోర ఒకటి, పాలన్నము, పెరుగన్నము, పాలన్నాన్ని మామూలుగా క్షీరాన్నం అని కూడా అంటాం కదా, పెరుగన్నము, ఆ తర్వాత నువ్వుల లడ్డూలు, ఇంకొకటి వచ్చేసి మనం ఎట్లాగో కన్నయ్యకి అటుకులు బెల్లం పెడతాం కదా. అయితే రెగ్యులర్గా చాలామంది ఏంటి అంటే అటుకులు బెల్లం పాయసం చేస్తారు కదా. కాకపోతే ఎందుకో నేను అటుకులు బెల్లం పాయసం పెద్దగా మా ఇంట్లో చేసినా ఎవ్వరూ తినరు, నేను ఒక్కదాన్నే తినాల్సింది. అందుకని చెప్పి ఎప్పుడూ అటుకులు బెల్లం పాయసం కాకుండా జస్ట్ అటుకులు బెల్లం రెండు కలిపేసి అదొక నైవేద్యంగా అయితే పెట్టేస్తాను. సో ప్రసాదాలు దేవుడి దగ్గర పెట్టేసి వచ్చేసాను కదా. సో ఆ తర్వాత ఇదే గ్యాప్లో నేను దేవుడి ఇంట్లో మామూలుగా రెగ్యులర్గా చేసే పూజ, దేవుళ్ళను కడుక్కొని పండుగ రోజు చేసుకుంటాం కదా, ఆ పూజ కూడా చేసుకొని వచ్చేసాను ప్రసాదాలు పెట్టేసుకొని. ఆ తర్వాత ఇంట్లో వాళ్ళకి కావాల్సినవి మసాలా మిర్చి చేస్తున్నానని చెప్పాను కదా. సో ఇంకా ఫైనల్గా ఇంట్లో పూజ అయితే ఇంట్లో పూజ వరకు అయిపోయింది. కాకపోతే ఇంకా కన్నయ్య పూజ అంటే ఈరోజు మనం పంచామృతంతో కడుగుతాం కదండి, పంచామృతంతో కడిగి ఆ పూజ అయితే అవ్వలేదు. సో ఆ పూజ అయ్యేసరికి ఆ పూజ నేను ఎప్పుడు నేనేం చెయ్యను. సో కన్నయ్యని చేసే పూజ ప్రతిసారి కూడా పంచామృతంతో కడిగి ఆ తర్వాత వాటర్తో కడిగేసి ఆ తర్వాత మనం వస్త్రాలు ఇచ్చి ఇవన్నీ ఉంటుంది కదా, ఇది ఎప్పుడైనా మా ఆయన చేస్తాడు కనుక ఆయన అక్కడ కన్నయ్యకైతే పూజ చేస్తుంటే సో ఈ గ్యాప్లో నేనేమి ఖాళీగానే ఉన్నానని చెప్పి మసాలా మిర్చి అయితే నేను ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను.
సో అక్కడ మసాలా మిర్చి అయిపోగానే నేనైతే ఇక్కడ చిన్ని కృష్ణయ్య పాదాలు వేస్తున్నాను. కొంచెం బియ్యం పిండి లూజ్గా తడుపుకొని మన అరచేతి ఉంటుంది కదా, అరచేతి పిడికిలు బిగబట్టి మన ఆ చివరి ఎండింగ్ అయితే ఏది ఉంటుందో ఆ చివరి ఎండింగ్ని ఇలా పిండిలో ముంచేసి పాదాలు పెడితే అచ్చు చిన్న కృష్ణయ్య పాదాలు ఎలా ఉంటాయో అలా ఉంటాయి. అయితే నేనైతే ఎప్పుడు బియ్యం పిండితోనే వేసుకుంటాను. చాలామంది జాజుతో, నేను ఇంతకుముందు మేము షాద్నగర్లో ఉన్నప్పుడు ఆ టీచర్ జాజుతో వేస్తారు. చూడ్డానికి ఆ పాదాలు కూడా చాలా బాగా అనిపిస్తాయి, ఎర్రగా, అంటే కన్నయ్యనే వచ్చి ఎర్రగా పెట్టినట్టుగా అనిపిస్తాయి. సో ఇలా పాదాలు పెట్టుకున్న తర్వాత, అంటే కుడి పాదం అప్పుడు కుడి చేతి, ఎడమ పాదం అప్పుడు ఎడమ చేతి పెట్టుకున్న తర్వాత మామూలుగా మనం వేళ్ళు ఉంటుంది కదా, అది ఆ కుడి మామూలుగా మనం ఫింగర్తో వేళ్ళు పెట్టేసుకుంటే సరిపోతుంది. అయితే ఇక్కడ నేను పాదాలు వేస్తుంటే కార్తీ వచ్చేసి ఆ వేళ్ళు అయితే పెడుతుంది ఆమె. సో చేస్తున్న ప్రతి పనిలో మనం పిల్లల్ని ఇన్వాల్వ్ చేస్తే వాళ్ళకు కూడా ట్రెడిషనల్స్ అవన్నీ అయితే తెలిసి వస్తాయి. సో నేను పండగ రోజు కడపలు కడగడం ఇవన్నీ కూడా దాదాపు నేను చేయను, మా పిల్లలతోనే చేపిస్తాను. ఎందుకంటే వాళ్ళకు కూడా పండగల స్పెషల్ అంటే ఏంటి, వాటి ప్రాముఖ్యత, మన సంస్కృతి సాంప్రదాయాలు అనేవి వారసత్వంగా పిల్లలకి అందించాలి కదండి. అందుకని చెప్పి ఈ పండగలప్పుడు చిన్న చిన్న పనుల్లో అయితే వాళ్ళని ఖచ్చితంగా ఇన్వాల్వ్ చేస్తూ అయితే ఉంటాను. సో వాళ్ళకు కూడా చిన్నప్పటి నుంచి అలవాటు అవుతుంది కనుక చాలా హ్యాపీగా మా పిల్లలు అయితే పండుగ అంటేనే చాలా హ్యాపీగా బాగా ఇన్వాల్వ్ అయితే పనులు చేస్తారు. సో నాకంటే వాళ్ళు హెల్ప్ చేయడంలో చిన్న చిన్న హెల్పే కానీ వాళ్ళు హెల్ప్ చేయడంలో చాలా రిలాక్సింగ్గా అయితే అనిపిస్తుంది. సో పాదాలు వేసుకున్న తర్వాత చివరికి అయితే ఇలా ఉంది. సో ఈ లోపల చిన్ని కృష్ణయ్య పూజ కూడా అయిపోయింది కనుక చిన్ని కృష్ణయ్యకు వస్త్రాలు, తర్వాత పూలదండ, తర్వాత ఒత్తిపత్తి. ఈ చిన్ని కృష్ణయ్యను కూడా మేము గృహప్రవేశం అప్పుడు తెచ్చుకున్నాము. ఉయ్యాలలో ఉంటాడు. సో ఆ ఉయ్యాల ఊపేసి అన్ని ప్రసాదాలు అయితే పెట్టేసి ఫైనల్గా పూజ అయితే అయిపోగొట్టాము. ఈ సంవత్సరం ఇలా మా ఇంట్లో అయితే krishnastami వేడుకలు జరుపుకున్నాం. మరి మీ ఇంట్లో